హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్లో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు. సో ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావాలని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. Manifestation one to one classes కూడా అవైలబుల్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. So thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఫస్ట్ మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి, ఇంటెన్షన్స్ ఏంటి అని చూద్దాం. అండ్ మీ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీ డెవిల్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్. మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు. చాలా ఎర్త్ ఎనర్జీ అయితే ఉంది. సో మీ person current feelings eight of wheels, the world and ten of wheels. చాలా చాలా పాజిటివ్ ఫీలింగ్స్ అండ్ ఇంటెన్షన్స్ కనిపిస్తున్నాయి ఇక్కడ. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పర్సన్ ఈ రిలేషన్షిప్ని చాలా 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 సీరియస్గా తీసుకున్నారు. Because eight of wheels అంటేనే సీరియస్గా తీసుకోవడం. ఒకవేళ తను పాస్ట్లో తెలిసి తెలియక ఏమైనా మిస్టేక్స్ చేసినా సరే అవన్నీ సరిదిద్దుకుంటూ ఈ రిలేషన్షిప్లో సీరియస్గా ఉండాలి, అలాగే రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళాలి అని అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. అండ్ వరల్డ్ కార్డ్ అంటే మీలో కొంతమంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉండి ఉండొచ్చు, like different cities, states or countries. But కొంతమందికి ఫ్యామిలీ ఇష్యూస్ కానీ లేదా కెరియర్లో ఇష్యూస్ కానీ ఫైనాన్షియల్ ఇష్యూస్ కానీ ఉండి ఉండొచ్చు, లైక్ మీ పార్ట్నర్కి. బట్ మీ పర్సన్ ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీని ఒప్పించడానికి, తను ఫైనాన్షియల్గా స్టేబుల్ అవ్వడానికి అన్నిటికీ చూస్తున్నారు. Because me person మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. ఎవరైతే ఆల్రెడీ మ్యారీడో ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ని అంటే ఇంకా బాగా చూ అంటే రిలేషన్షిప్ని ఇంకా బాగా పెట్టుకోవాలి, లైక్ మిమ్మల్ని ఇంకా బాగా చూసుకోవాలి అనే ఒక ఇంటెన్షన్తో అయితే ఉన్నారు. నాకు ఇక్కడ అన్ని పాజిటివ్ ఇంటెన్షన్సే కనిపిస్తున్నాయండి ఎవరైతే వీడియో చూస్తున్నారో. అండ్ ఇంటెన్షన్స్ వచ్చేసి page of wheels, ace of cups and ace of swords. So మీ పర్సన్కి మీరంటే చాలా చాలా ఇష్టం, ఏస్ ఆఫ్ కప్స్. సో తన ఇష్టాన్ని మీకు చెప్పాలి అని అనుకుంటున్నారు, ఎక్స్ప్రెస్ చేయాలి అనుకుంటున్నారు. మేబీ మీకు ఏమైనా ఇప్పుడు మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నా సరే మీతో చెప్పాలి అని అయితే ఒక ఇంటెన్షన్తో అయితే ఉన్నారు. And page of wheels and knight of swords. Page of wheels means communication and knight of swords కూడా కమ్యూనికేషనే. సో ఖచ్చితంగా మీరు మీ పర్సన్ నుండి కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే వెరీ వెరీ సూన్ కమ్యూనికేషన్ అయితే వచ్చే ఛాన్స్ ఉంది. బట్ యాక్షన్ కార్డ్స్ కూడా చూద్దాం. బట్ ఇక్కడ తనైతే కమ్యూనికేట్ చేయాలి అని అనుకుంటున్నారు, because ఇవి ఇంటెన్షన్స్ కాబట్టి తను మీతో మాట్లాడాలి, తన ఫీలింగ్స్ అన్ని మీతో షేర్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. అండ్ మీ పర్సన్ అయితే మీ గురించి చాలా చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. మేబీ మీకు తన ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయకపోవచ్చు, బట్ తన తనైతే మీ గురించి చాలా పాజిటివ్గా అండ్ ఈ రిలేషన్షిప్ని లాంగ్ టర్మ్గా చూస్తున్నారు. అంటే లేదు ఏదో టైం పాస్కి అయితే చూడట్లేదు, చాలా హానెస్ట్గా జెన్యున్గా ఉన్నట్టే నాకు అనిపిస్తుంది ఇక్కడ. ఎందుకంటే ఎక్కడ నెగిటివ్ ఎనర్జీ లేదు అండ్ మీరంటే ఇష్టం ఉంది. అలాగే తనకి రిలేషన్షిప్లో ఎలా ఉండాలో తెలియకపోయినా ఎలా ఉంటే మీరు హ్యాపీగా ఉంటారో అలా తను చేంజ్ చేసుకోవడానికి కూడా ఆలోచిస్తున్నారు, because eight of wheels అంటేనే అది. And four of cups. But ఇక్కడ కొంచెం మిస్సింగ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. మీలో కొంతమంది ఇప్పుడు సెపరేషన్లో ఉండొచ్చు. Four of cups and hermit. But me person ఎవరైతే మిస్సింగ్లో ఉన్నారో మీ పర్సన్ అయితే వెరీ వెరీ సూన్ మీ లైఫ్లోకి తిరిగి రావాలి అని అయితే అనుకుంటున్నారు. రీకన్సిలేషన్ అయితే మీ పర్సన్కి కావాలి, ఎందుకంటే మిమ్మల్ని చాలా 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 మిస్ అవుతున్నారు మీ పర్సన్. అందుకే మీ లైఫ్లోకి తిరిగి రావాలి అని అయితే అనుకుంటున్నారు. అండ్ హర్మెట్ అంటే గోస్టింగ్ ఎనర్జీ. సో మీ ఫీలింగ్స్, మీ ఇంటెన్షన్స్ చూద్దాం. సో మీ ఫీలింగ్స్ అండ్ మీ intentions. Under the deck the fool, ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు, or Gemini, Libra, Aquarius, air sign అయి ఉండొచ్చు. సో మీరు ఇక్కడ చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు, ఎయిట్ ఆఫ్ సోర్డ్స్. బట్ మీకు ఈ రిలేషన్షిప్ అయితే కావాలి hundred percent, because nine of cups, మీరు ఈ రిలేషన్షిప్లో ఉండాలనే కోరుకుంటున్నారు. అండ్ చారియట్, బట్ ఈ రిలేషన్షిప్లో కొన్ని అబ్స్టికల్స్ అయితే ఉన్నాయి. అవి ట్రస్ట్ ఇష్యూస్ అవ్వచ్చు, లేదా ఫ్యామిలీ ఇష్యూస్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. బట్ కొన్ని అబ్స్టికల్స్ అయితే ఉన్నాయి. బట్ ఏ అబ్స్టికల్స్ ఎలా ఉన్నా సరే మీరు ఈ రిలేషన్షిప్లో ఉండాలి అని అనుకుంటున్నారు. ఇంటెన్షన్స్ వచ్చేసి three of wands, page of wands and seven of swords. ఖచ్చితంగా కొన్ని ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి మీ ఇద్దరి మధ్య. And again long distance relationship, మీరు కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు, are me person communicate చేయాలి అని అయితే అనుకుంటున్నారు. And fool card, yes, new beginning. ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో మీరు కూడా రీకన్సిలియేషన్ అవ్వాలి మీ పర్సన్తో అని అనుకుంటున్నారు. ఎస్, మీరు మీ పర్సన్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. ఫైవ్ ఆఫ్ వీల్స్. అసలు మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదన్న చూద్దాం. తీసుకుంటే ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు? హెర్మెట్. సి, మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు ఖచ్చితంగా. బట్ రైట్ now తను ఫైనాన్షియల్ ఇష్యూస్లో ఉన్నట్టు నాకు అనిపిస్తుంది, ఆర్ తన లైఫ్లో పర్సనల్ ఇష్యూ ఒకటి ఉంది. Because the hermit with four of cups. So తన యాక్షన్ తీసుకోవాలన్నా కొంచెం డిలే అయితే కనిపిస్తుంది. అండ్ ఫైనాన్షియల్గా తనకి ఏమైనా ఇష్యూస్ ఉంటే అవి సార్ట్ అవుట్ అయిన తర్వాత మిమ్మల్ని కలవాలి అని అయితే అనుకుంటున్నారు. సో ఒకసారి క్లారిఫై చేద్దాం కార్డ్స్ని. యా, కొన్ని అబ్స్టికల్స్ అయితే ఉన్నాయి, బట్ మీ పర్సన్కి అయితే న్యూ బిగినింగ్ కావాలి. సో ఏస్ ఆఫ్ వీల్స్ అంటే new beginning and nine of wands అంటే అబ్స్టికల్స్. సో తనైతే గివ్ అప్ ఇవ్వాలి అని అయితే అనుకోవడం లేదు, బట్ యాక్షన్ తీసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. బట్ దానికి సంబంధించిన ప్లానింగ్ అయితే చేసుకుంటున్నారు. ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో మిమ్మల్ని ఎలా రీచ్ అవ్వాలి, ఒకవేళ మీకు కమ్యూనికేషన్ లేకపోతే ఎవరి ద్వారా కమ్యూనికేట్ చేయాలి, ఇవన్నీ ఆలోచిస్తున్నారు. సో ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు ఎస్, మీ పర్సన్ అయితే కొంచెం టైం తీసుకుని తనకున్న ప్రాబ్లమ్స్ అన్ని సార్ట్అవుట్ చేసుకున్న తర్వాత ఇక్కడ యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు. Because seven of wands అంటే యాక్షన్ టేకింగ్, ఖచ్చితంగా యాక్షన్ అయితే తీసుకుంటారు. సో మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు మీ సైడ్ నుంచి?
Five of Wands, Knight of Cups, Seven of Cups and one more card, Ten of no. మీకు ఎమోషన్స్ ఉన్నాయి, మీకు మాట్లాడాలన్న ఫీలింగ్ కూడా ఉంది, బట్ మీరు చాలా చాలా ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు. సో ఒకటే థాట్స్ మీకు కంటిన్యూస్గా. సో మీరు ఎక్కడైనా ఒక చోట పది నిమిషాలు కూర్చుంటే కంటిన్యూస్గా అవే థాట్స్ వస్తున్నాయి. సో మీకు చాలా చాలా కష్టంగా ఉంది ఈ ఎనర్జీని క్యారీ చేయడం. అట్ the same time మీరు కన్ఫ్యూజింగ్గా కూడా ఉన్నారు. సో మీరు యాక్షన్ అయితే రైట్ నో తీసుకోవాలని అయితే అనుకోవడం లేదు. చూడండి, టూ ఆఫ్ పెంటికల్స్ జగులు అవుతున్నారు. సో వన్ టైం తీసుకోవాలని, వన్ టైం తీసుకోకూడదని, బట్ మీరు చాలా చాలా over burden and confusing energy చాలా ఎక్కువగా ఉంది. సో అందువల్ల మీరైతే యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకోవడం లేదు. సో మీ సైడ్ నుంచి యాక్షన్ లేదు, బట్ మీ పర్సన్ అయితే తీసుకుంటారు, బట్ టైం అయితే పడుతుంది. సో అవుట్కమ్ ఏంటి అన్న చూద్దాం, మీ రిలేషన్ అవుట్కమ్ ఏంటి. కానీ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు. Fire sign. Four of Wands, Queen of Cups, Two of Wands, under the deck Two of Swords. So Four of Wands means reunion. Queen of Cups అంటే ఇద్దరికి ఇష్టం ఉంది, ఖచ్చితంగా ఎమోషన్స్ అన్నవి ఉన్నాయి, మీ ఇద్దరు ఎమోషనల్గా చాలా చాలా కనెక్ట్ అయి ఉన్నారు. బట్ టూ ఆఫ్ వాండ్స్ ఇక్కడ డెసిషన్ మేకింగ్. సో మీరు కానీ మీ పర్సన్ కానీ రిలేషన్షిప్ కావాలి, రిలేషన్షిప్లో ఉండాలి అంటే డెసిషన్ మేకింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఒకసారి క్లారిఫై చేసి చూద్దాం. Hanged Man, Ten of Cups, Empress and Justice. So కొంచెం స్టక్ ఎనర్జీ అయితే ఉంది, బట్ ఇద్దరికి రిలేషన్షిప్ కావాలి, బట్ వెయిటింగ్ గేమ్. సో ఈ రిలేషన్షిప్లో అయితే నేను ఇమీడియట్గా ఎటువంటి చేంజ్ కనిపించట్లేదు నాకు, బట్ కొంచెం టైం పడుతుంది. అప్పుడు అన్నది అప్పుడు మీకు స్టెబిలిటీ అన్నది వస్తుంది. సో మీరు పేషెన్సీగా అయితే వెయిట్ చేయాలి. ఇమీడియట్గా రీకన్సిలేషన్ అయిపోవాలంటే రైట్ నో కనిపించట్లేదు, ఇమీడియట్గా అయితే టైం పడుతుంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ libra అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. అండ్ ఇక్కడ అలాగే సెవెన్ ఆఫ్ పెంటికల్స్ అంటే వెయిటింగ్ గేమ్. సో ఖచ్చితంగా థింగ్స్ అనేవి మనకు ఫేవరబుల్గా లేనప్పుడు కొంచెం పేషెన్సీతో అయితే ఉండాలి. సో వెయిట్ చేయాలి. వెయిట్ చేస్తే అప్పుడు ఈ రిలేషన్షిప్లో ఫర్దర్గా మొమెంటం అన్నది వస్తుంది. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి? సో నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్లో నాకైతే యాక్షన్ కనిపించట్లేదు, ఇంకా కొంచెం ఎక్కువ టైమే పడుతుంది యాక్షన్ తీసుకోవడానికి. But me person feelings and intentions అనేవి చాలా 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 పాజిటివ్గా ఉన్నాయి అండ్ పాజిటివ్ రీడింగ్ అనే చెప్పుకోవచ్చు.
King of Swords, King of Cups, Page of Swords, under the deck Judgment. Yeah, so ఇక్కడ యూనివర్స్ మీకు ఏం చెప్పాలి అని అనుకుంటుందంటే, మీరు ఎవరి మీదన్నా స్పై చేస్తున్నా, ఎవరి గురించైనా ఎక్కువగా ఆలోచిస్తున్నా చేయకండి. సో అలా చేయడం వల్ల మీ ఎనర్జీ కూడా డిప్లీట్ అయిపోతుంది. And King of Cups and King of Swords ఏంటంటే, మనతో ఎవరితో మంచిగా ఉంటారో వాళ్ళతో మనం మంచిగా ఉండాలి. మనతో ఎవరితో హార్ష్గా బిహేవ్ చేస్తారో వాళ్ళతో మనం హార్ష్గా బిహేవ్ చేయకపోయినా మనం వాళ్ళ దగ్గర అంటే వాళ్ళ ఎనర్జీని మనకు రీచ్ అవ్వకుండా బౌండరీస్ అనేవి సెట్ చేసుకోవాలి, మెయింటైన్ చేసుకోవాలి. వాళ్ళని మనల్ని అనే అవకాశం అయితే ఇవ్వకూడదు. సో మీరు కొన్ని కొన్ని సందర్భాల్లో మెత్తగా ఉండాలి, కొన్ని కొన్ని సందర్భాల్లో స్ట్రాంగ్గా ఉండాలి. అది చాలా చాలా important. King of Swords and King of Cups. So ఈ రెండు ఏంటంటే మీరు ఒక్కొక్క టైంలో సిచ్యువేషన్ తగ్గట్టు దానికి అనుగుణంగా ఉండాలి. మీరు ఎప్పుడు సాఫ్ట్గానే ఉంటాను అంటే అందరూ మిమ్మల్ని గ్రాంటెడ్గా తీసుకుంటారు. సో యూనివర్స్ అదే చెప్తుంది. అండ్ జడ్జ్మెంట్, మీరు ఏదైనా ఒక ఒక విషయంలో డెసిషన్ తీసుకోవాలని అంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని డెసిషన్ తీసుకోండి. ఓకే, డెసిషన్ మేకింగ్ అనేది చాలా చాలా important. So energy oracle messages చూద్దాం. బ్రోకెన్ హార్ట్, ఎవరైతే హార్ట్ బ్రోకెన్ ఫీల్ అవుతున్నారో రైట్ now మీరు హీల్ అవ్వాలి. మీకు హీలింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో మీకంటూ కొంచెం టైం తీసుకొని హీల్ అవ్వడానికి ట్రై చేయండి. And door to value. So మీరు చాలా చాలా అబండెన్స్ని లైక్ మనీని అట్రాక్ట్ చేస్తారు వెరీ వెరీ సూన్. అండ్ మీ వర్క్కి మీకు తగ్గ అంటే గుర్తింపు దొరకట్లేదని ఎవరైతే ఫీల్ అవుతారో నో, వెరీ సూన్ మీ వర్క్కు తగ్గ గుర్తింపు అయితే మీకు దొరుకుతుంది. Step out of your comfort zone. So me comfort zone నుంచి బయటికి రండి. మీరు ఏదైనా సాధించాలంటే మీ మీ కంఫర్ట్ జోన్ నుంచి అయితే బయటికి రావాలి. అప్పుడే మీరు దాన్ని అచీవ్ చేయగలరు. The end of your tough cycle approaches, full moon in Capricorn. So ఎవరైతే ఒక టఫ్ సైకిల్లో ఉన్నారో రైట్ నో, అది ఎండ్ అవుతుందా లేదా, ఇంకెన్నాళ్ళు ఇలాగ సఫర్ అవుతామని అనుకుంటారో, మీకు ఒక గుడ్ న్యూస్ ఏంటంటే వెరీ వెరీ సూన్ ఆ సైకిల్ అనేది ఎండ్ అవుతుంది. And the answers you need are coming. మీరు ఏదైతే ఆన్సర్స్ కోసం వెయిట్ చేస్తున్నారో ఆన్సర్స్ మీకు వెరీ సూన్ తెలుస్తాయి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.